హలో ఫ్రెండ్స్, నేను 20 సంవత్సరాల ముందు వెళ్ళిన దుర్గమ్మ తిప్ప మీదకి కాళహస్తిలో ఈరోజు మా వైఫ్కి మాల వేపియాలని వెళ్ళడం జరిగింది. అమ్మవారి మాల అంతా మా వాళ్ళంతా ఒక 10 మంది 12 మంది దాకా వేసుకున్నారు అందరూ మాల. ఇంకా అక్కడికి వెళ్ళి గుడికాడికి వెళ్ళి ఇంకా స్టార్టింగ్ చూడండి, కంటిన్యూగా వీడియో బాగుంటుంది, పూర్తిగా చూడండి వీడియో. అందరూ 2 నిమిషాలు చూస్తున్నారు, పూర్తిగా చూసి లైకులు కొట్టారంటే మన ఛానల్ తొందరగా మానిటైజ్ అవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోలు మంచి మంచి ప్లేసులకు వెళ్ళి తీసి పెడతాను మన ఛానల్ ద్వారా, అందరూ చూద్దురు. పోతే మెట్లు ఎక్కే కాడ కింద ఇక్కడ శివలింగము నంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి దర్శించుకొని అక్కడ వీడియో క్లారిటీగా తీయనివ్వలేదు, నంది వరకే కొద్దిగా తీసుకొని వచ్చేసాం. ఆల్రెడీ మా వాళ్ళు ముందు వెళ్తున్నారు, అందుకని ఇంక తొందరగా నేను టెంకాయలు కొన్ని ఎక్స్ట్రా కావాలంటే తీసుకొని కారు పార్కింగ్ పెట్టిపోవడంతో వాళ్ళకి నాకు లేట్ అవుతుంది. అందుకు సరసర ఎక్కాలంటే మెట్లు అయితే చిన్నగా లేవు, అమ్మవారు కనపడుతున్నారు. ఒక్కొక్క మెట్టు 12 నుంచి 15 ఇంచి ఉన్నాయి. ఈ మోకాళ్ళ పర్వతమే ఇది. ఎట్టకేలకు వీడియో తీసుకుంటూ ఇంక మనకు వీడియో అనేది కూడా ఉంది కాబట్టి వీడియో తీసుకుంటూ మెట్టు మెట్టు ఎక్కుతా నేను మా కొడుకుని దగ్గర పెట్టుకున్నాను. ఇంక ఇద్దరం కలిసిపోతాను వీడియో తీసుకుంటా ఎక్కుతా. జనం అయితే ఫుల్గా వస్తున్నారు. ఇక్కడ దసరా ఉత్సవాలు బాగా ఫేమస్, రోజు కూడా జనం వెళ్తుంటారు ఆడికి. కానీ దసరా అప్పుడు మటుకు చాలా ఫేమస్. కాళహస్తి తొందరలో పెద్ద మహానగరం అవబోతుందనే దానికి సాక్ష్యం ఇక్కడే. ఈ నుంచి మనం ఇప్పుడు కాళహస్తిలో అతి ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తున్నాం, ఉంటున్నాము. ఆ నుంచి చుట్టూరు చూస్తే వాయమ్మ పెద్ద సిటీ లాగా ఉంది. తొందరలో పెద్ద మహానగరం కూడా అవ్వచ్చు కాళహస్తి, అంత పెద్దదిగా ఉంది. ఇకపోతే ఈ గుడిపై నుంచి చూస్తే గుడి కనపడుతుంది, కాళహస్తి శివాలయము ఎంత బాగుంది చూడండి. గుడి అవతల నుంచి కన్నప్ప తెప్ప, అది రేపు పెడతాను కన్నప్ప తెప్పది. చాలాసేపు నేను పైన, ఎందుకంటే ఆ పైన నుంచి చూస్తే వ్యూ కిందకి అద్భుతంగా ఉన్నది. ఆ స్వర్ణముఖి నది, ఒకవైపు గుడి, ఆ గుడి మీద ఉండే అమ్మవారు కన్నప్ప తెప్ప మీద ఉండే అమ్మవారు స్వామిని చూస్తుంటే ఆ లొకేషను, ఆ వ్యూవింగ్ అయితే అదిరిపోయింది. చాలా బాగుంది. సంతోషంగా ప్రశాంతంగా ఇంట్లో ఇంకా మా వైఫ్ కూడా మాలేసుకుంటుంది కాబట్టి మనం భక్తి పరవశంలో ఉన్నాం కాబట్టి అక్కడి నుంచి చూస్తుంటే ఇంకా అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుంది. ఆ శివుణ్ణి పార్వతిని ఆ కన్నప్ప తెప్ప మీద చూస్తుంటే, అలాగే ఆ గుడి అంత బాగుంది. ఒకవైపు కన్నప్ప తెప్ప గుడికి ఒకవైపు అమ్మవారు తెప్ప ఉంటుంది, దుర్గమ్మది, బాగుంటుంది. కన్నప్ప తిప్ప మీద వీడియో కూడా ఉంది, అది రేపు పెడతాను చూడండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా కాళహస్తి గుడికి వెళ్ళిన వాళ్ళు ఈ రెండు విజిట్ చేస్తే కాళహస్తి శివాలయం కూడా అంత బాగా కనపడుతుంది, కాళహస్తి పెద్ద గుడి. నైట్ నేను ఒక్కరోజు తినలేదు. ఇంక పొద్దున్నే ఆ మెట్లు ఎక్కిపోయే మనకు బాగా ఆకలి ఉంది, ప్రసాదం ఆకలి. ఎందుకంటే మా ఆడవాళ్ళందరూ ప్రసాదాలు చేసుకొని వచ్చినారు, రకానికి ఒక మనిషికి ఒక రకం తెచ్చున్నారు. ప్రసాదాలు అంటే చాలా ఇష్టము, అందుకని తినేద్దామని ఇంక తొందరగా వెళ్ళి దీపాలు ప్రోగ్రామ్ అయి ఉన్నాయి. ఇంక మాల వేయించేసుకొని తీసుకొని వచ్చి ఇలాకాడ దీపాలు పెట్టించి తర్వాత తినాలి. వాటికి ఒక ప్రాసెస్ పూర్తవుతుంది, మాల వేసుకున్న ప్రాసెస్. నిమ్మకాయలు దీపాలు పెడుతున్నారు, నిమ్మకాయ బొప్పటిని తిప్పించి దాంట్లో దీపాలు పెట్టాలంట. ఎవరు కనిపెట్టినారో రకరకాల సాంప్రదాయాలు, రకరకాల పద్ధతులు, ఇది ఒక మన హిందువులకే సాధ్యము. అంత బాగా కనిపెట్టారు. ప్రతిదానికి ఒక శాస్త్రం, ప్రతిదానికి ఒక మూలం, ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది మన హిందూ ధర్మంలో. ప్రతిదానికి ఒకటి ఉంటుంది. అందరూ నిమ్మకాయలు తిప్పించి దీపాలు పెడుతున్నారు, చాలా బాగున్నాయి చూస్తుంటే. ఆ నిమ్మరసం కూడా అక్కడే పిండి, ఆ సిస్టమ్ అయితే అన్నీ చాలా బాగుంది. ఇన్ని రోజులు మనం ఎప్పుడు ఎక్కడ అంతగా చూసింది లేదు. ఇంకా మా వైపు మాల వేసుకోవాలని ఈ ఫస్ట్ టైం ఈ విధంగా బాగుంది. 20 సంవత్సరాల ముందు నేను దుర్గమ్మ తిప్ప పోయినా కానీ నాకు గుర్తులేదు. ఇంక ఇప్పుడు పోతే అసలు ఆ వ్యూ అయితే అద్భుతంగా ఉంది. ఇప్పుడు నాకు కాళహస్తి పోయినా కూడా ప్రశాంతంగా ఆడికి పోయి కూడా అంతా మనం చూడొచ్చు. అదేవిధంగా కన్నప్ప తిప్ప కూడా బాగుంటుంది. ఇదే వ్యూ అవతల, ఇదే హైట్లో అవతల కొండలు ఉంటాయి, చూడొచ్చు, చాలా బాగుంటుంది. కోతులు కూడా ఎక్కువ ఈడ, ఏమన్నా మనుషులు ఎత్తుకోబోతుంటే మనుషుల మీద పడి తీసుకుంటాయి. అందుకని ముందే పెట్టేస్తుంటారు. ఇటు పొట్టలు ఫుల్లుగా ఉంటే మనుషుల్ని ఏమనమని ఆ కొబ్బరి అరటిపళ్ళు తెచ్చిన ప్రసాదాలు ఆ కోతులకు పెట్టేస్తారు. ఇంకపోతే సెల్ఫీలో కూడా మనం వీడియోలు అట్ట దర్శనం ఇచ్చాము. ఇంకపోతే మా వాళ్ళు మా ఆడవాళ్ళందరూ ముగ్గులు వేసి స్టార్ట్ చేస్తున్నారు. ఆ దీపాలు చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ నిమ్మకాయ దీపాల్లో అంత బాగుంది చూస్తుంటే కూడా. అందరూ కలిసి దీపాలు పెడుతూ బాగా సంతోషంగా అంత బంధువులు మళ్ళా కలుసుకున్నాం కాబట్టి చాలా సంతోషం అనిపించింది బాగా. వీడియో అయితే పూర్తిగా కంటిన్యూగా చూడండి, బాగుంటుంది. ఆ దీపాలు చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకపోతే ప్రసాదం టైం అయిపోయింది, మా వాళ్ళు పూజలు పునస్కారాలు అయిపోయినాయి. ఇంకా ప్రసాదం టైం మనకి ఇష్టమైన టైము. అద్భుతమైన ప్రసాదాలు బాగా చేస్తారు మా ఫ్యామిలీలో అందరూ ఆడవాళ్ళు ప్రసాదాలు. ఇంకా ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐటము. మాది వచ్చి ఫస్ట్ చూపించింది మాది, సెకండ్ వచ్చి మా వదింది. ఇది కూడా మా వదినే చేసుకొని వచ్చింది పులుసన్నం. ఈ పులుసన్నం అయితే పిల్లలు బాగా తిన్నారు. ప్రసాదం అయితే మనం దుమ్ము అయిపోయాం. ఇది మా సిస్టర్ నెల్లూరు నుంచి చేసుకొని వచ్చింది.
ఇటు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేసుకొని వచ్చి అందరూ చేసుకొస్తే ఎందుకులే ఫుల్ అని మాట్లాడుకున్నారంట. ఒక నలుగురు మట్టుకే చేసుకొని వచ్చారు. ఆ విధంగా ఆ ప్లేట్లలో వడ్డిచ్చేసి మా వాడు నేను సర్వ్ చేసాము. నాకేదన్నా ఎవరికైనా ప్రసాదం కానీ ఏదైనా పంచడం అంటే చాలా ఇష్టం, వండడం అన్నా ఇష్టం. అటు హ్యాపీగా ఫ్యామిలీతో అంతా కలిసిపోయి మా ఫ్యామిలీలో ఉండే జనాలంతా కూడా మనం అంటే ప్రాణంగా అల్లాడతారు. అంత ఇష్టం నేనంటే అందరికి కూడా. అట్ట హ్యాపీగా అందరినీ సెక్యూర్గా పోయి చూసుకొని పూజలు అయితే చేయించుకొని ఇంక ఈ విధంగా కూర్చొని అందరం ఒక చోట కూర్చొని హ్యాపీగా తినేసి సంతోషంగా మాట్లాడుకుంటా సరదాగా కామెడీగా బాగా సంతోషంగా ఉన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయినాయి ప్రసాదాలన్నీ. అవి 4 రకాలు కాబట్టి ఒక్కొక్క ప్లేట్ తినే కొందుకు ఒక్కొక్కరికి ఫుల్ అయిపోయింది. ఆ పెద్ద టిఫిన్లో కనపడేది మాదే. ఇంక వాళ్ళందరినీ ఆడవాళ్ళని ఒక్కొక్కరిని కామెంట్ చేస్తూ ఎలా చేశారు అలా చేశారు సరదాగా, నేను ఎక్కడున్నా కూడా సరదాగా అందరినీ నవ్విస్తుంటాను. ఇంకపోతే రిటర్న్ వచ్చేసాము. ఈ నందిని బాగా తీసుకోవాలనిపించి మళ్ళీ వచ్చి వీడియో తీసుకున్నాను. నందిని బాగుంది, షార్ట్ పెడదాము నెక్స్ట్ ఎప్పుడన్నా. లోపల ఉండేది శివలింగం, ఆడ పోలీసులు క్లారిటీగా వీడియో తీసుకుని ఇలా ఇంకా అక్కడి నుంచి పెద్ద గుడికి కాళహస్తికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదాలు తీసుకొని హ్యాపీగా మాలేసుకున్న ప్రోగ్రాం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి బయలుదేరి రావడానికి ప్రసాదాలు తీసుకొని వచ్చేసాము. గుళ్ళో జనం బాగానే ఉన్నారు ఫుల్గా. ఇంకొచ్చేసి ఇంక బయటకు వచ్చేసాను ప్రసాదాలు అవి తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినంత వరకు అందరికీ ధన్యవాదాలు. ఒక లైక్ చేయండి, వీలైతే ఒక మంచి గుడ్ కామెంట్ పెట్టండి. నా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మంచి వీడియోలు ఉన్నాయి ఛానల్లో, వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ కూడా చేయండి. Bye friends, bye.